అందరికీ నమస్కారము. మరి ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేది చూపించబోయేది ఏమిటంటే, మనకి తెలియకుండానే మన వెంట కొన్ని దుష్ట ఆత్మలు కానీ క్షుద్ర శక్తులు ఇట్లాంటివన్నీ ఏంటంటే మనకి తెలియకుండానే మనల్ని ఆవహించడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎట్లాంటి వాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే, చిన్న పిల్లలకైనా సరే, పెద్దవాళ్ళకైనా సరే, ముసలి వాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే ఎటంటే అటు వెళ్ళినప్పుడు మనం మన టైం అనుకూలంగా మనకి అనుకూలంగా లేనప్పుడు చెడు ఆత్మలు ఆవహించడానికి అవకాశం అనేది ఉంటుందండి. అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే నేను ఇప్పుడు చూపించబోయేటువంటి యంత్రం కనుక తయారు చేసుకొని కనుక మూడు కులాల దారాలతోటి చుట్టి మెల్ల వేసుకున్నా, లేకపోతే ఒక తాయెత్తులో కనుక దాన్ని ఆ యంత్రాన్ని కనుక పెట్టేసి ఆ మెల్ల కట్టుకున్నా ఖచ్చితంగా ఏంటంటే ఆ ప్రభావం అనేది పూర్తిగా తగ్గడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీనికి గాను మనం చేయాల్సింది ఏం లేదండి. నేనైతే మీకు ఒక రేకు మీద నేను చూపించడం అనేది జరుగుతుంది. కానీ ఏంటంటే మీరు ఎవరైనా సరే ఒక పేపర్ మీద రాసుకోండి, ఒక పేపర్ మీద రాసుకోండి. దాని విధి విధానం అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మరి ఏదైనా సరే మనం నమ్మినా నమ్మకపోయినా ఉన్నది ఎటు పోదు కాబట్టి ఎవరైనా సరే భగవంతుని నమ్మి ఖచ్చితంగా ఈ చిన్న తంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతం వాళ్ళకి రిజల్ట్ రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. భయంకరంగా ఇబ్బంది పెట్టేటువంటివైనా సరే వాటి యొక్క ప్రభావం అనేది తగ్గుముఖం పట్టడానికి ఖచ్చితంగా అవకాశం అనేది ఉంటుంది. మరి దీనికి మనం వచ్చేసరికి ఎటు చూసినా సరే మూడు, పైన మూడు, కింద మూడు వరుసలు అంటే తొమ్మిది తొమ్మిది పెట్టెలు ఉండాలి. అట్లానే రెండు రెండు అంటే ఇంచుమించు వచ్చేసరికి అడ్డం ఆరు, నిలువు ఆరు వచ్చేటటువంటి విధంగా ఒక బాక్స్నే రెండు బాక్సులుగా మనం చేయాలి. మీకు వివరంగా చెబుతాను. మొట్టమొదటిసారిగా నేను ఏం చేస్తున్నానంటే అడ్డం మూడు, నిలువు మూడు, అడ్డం అడ్డం మూడు. మీకు జస్ట్ తెలియపరచడానికి మాత్రమే నేను ఇది చేస్తున్నాను. ఇది వచ్చేసరికి ఇట్లాగా మూడు పెట్టెలు, అడ్డం మూడు నిలువు మూడు వచ్చేటటువంటి విధంగా గీసుకోవాలి. ఏ వారం అయినా సరే తిదివార నక్షత్రాలతో మాత్రము దీనికి ఎట్లాంటి సంబంధం అనేది లేదు. పైన మూడు, అడ్డం మూడు, నిలువు మూడు వచ్చేటువంటి విధంగా గల్లు గీసుకోవాలి. మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ మనకి తొమ్మిది బాక్సులు వచ్చినాయి. ఇట్లాగనే ఇంకో బాక్స్ అనేది గీయాలి. అది కాస్త కొద్దిగా పెద్దగా ఉంటుంది కాబట్టి ఇది కేవలం ఏంటంటే మీకు తెలియపరచడానికి నేను ఇది మీకు గీసి చూపిస్తున్నాను. అయితే ఇది వచ్చేసరికి పైభాగం, ఇది వచ్చేసరికి పైభాగం కాబట్టి నేను ఇక్కడి నుంచి మొదలు పెడతాను ఇక్కడి నుంచి మొదలు పెడతాను. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఈ అక్షరము, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి మనకి ఇది, తర్వాత తర్వాత అక్షరం ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి తర్వాత వచ్చేసరికి మనకి ఇది, తర్వాత మీరు కనుక జాగ్రత్తగా గమనిస్తే ఇది వచ్చేసరికి కింద భాగం వచ్చేసరికి కాస్త పొడుగ్గా ఉంటుంది, ఇది వచ్చేసరికి పై భాగం వచ్చేసరికి పొడుగు పొడుగ్గా ఉంటుందండి. ఈ రెండింటిని జాగ్రత్తగా మీరు గమనించి వేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఇది ఇట్లాగా ఈ యంత్రంతో పాటుగా ఇంకొక యంత్రం అనేది ఉంది. ఎట్లాంటి పీడ పిశాచాలైనా సరే, దృష్ట శక్తులైనా సరే, దయ్యాలైనా సరే, ఎట్లాంటివైనా సరే, కాకపోతే ఏంటంటే ఇది మనం మనంతట మనం తయారు చేసుకునేది కాబట్టి సాధ్యమైనంత వరకు కొంతమందికి ఏంటంటే అనుమానం అనేది ఉంటుంది. ఎట్లాంటి అనుమానాలు పెట్టుకోకుండా ఇది మాత్రం జాగ్రత్తగా కనుక వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే నా దగ్గర ఉన్నటువంటి ఈ రేఖ అనేది కాస్త తక్కువగా ఉంది కాబట్టి నేను దీని పక్కన వేయాల్సినటువంటి దీని పక్కన వేయాల్సినటువంటి ఇది ఇది ఒకటి అనుకుంటే ఇది రెండోది రెండోది వచ్చేసరికి నేను ఇక్కడ కింద అనేది వేసి మీకు చూపిస్తున్నాను. అట్లానే దీనికి వచ్చేసరికి సపరేట్గా తాకకుండా మనము ఎటు చూసినా ఆరు వచ్చే విధంగా ఎటు చూసినా ఆరు వచ్చేటువంటి విధంగా మనం గల్లు గీసుకోవాలి. ఎటు చూసినా ఆరు రావాలి.
ఖచ్చితంగా ఇది పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎవరి దగ్గరికి అంటే అది ఒక కాగితంలో కానీ కాగితంలో కానీ రాగి రేకు మీద కానీ చిన్న చిన్న అక్షరాలు చాలండి, మీకు అది కనిపించడానికి మాత్రమే నేను పెద్ద పెద్ద అక్షరాలు మీకు రాసి చూపించడం అనేది జరుగుతుంది. మీరేంటంటే చిన్న చిన్న అక్షరాలు తీసుకొని మీరు కనుక రాసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతం రిజల్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసరికి కాస్త వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు ఏంటంటే మీకు అర్థం కావటం కోసం నేను కేవలం ఇట్లాగా పెద్ద పెద్ద గల్లు గీయటం అనేది ఉంటుంది. అయితే ఏదైనా సరే మనము మెల్లో కానీ తాయెత్తులో కానీ ఇది తయారు చేసి కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే సాంబ్రాణి సాంబ్రాణిలో వేయాల్సి ఉంటుంది. సాంబ్రాణిలో అది రాసుకోవాల్సినటువంటి సాంబ్రాణి సమక్షంలో ఏంటంటే తాయెత్తులో కానీ మరి మెల్లో కానీ కట్టుకోవాలి. ఇది వచ్చేసరికి నేను తర్వాత ఇక్కడ మొట్టమొదటి అక్షరం వచ్చేసరికి మొట్టమొదటి అక్షరం ఇక్కడ మాత్రం కాస్త జాగ్రత్తగా మీరు గమనించాలి. ఎవరైనా సరే మీరు అర్థం కాకపోతే మళ్ళీ నన్ను అడగచ్చు. కామెంట్ రూపంలో అడిగినట్లయితే ఖచ్చితంగా నేను సమాధానం చెబుతాను. ఇది ఇది రాయాలి. తర్వాత వచ్చేసరికి తర్వాత ఇది, తర్వాత వచ్చేసరికి తర్వాత ఇక్కడ కాస్త నేను చిన్నగా రాస్తున్నాను ఇది. తర్వాత వచ్చేసరికి రెండో వరుసలో మొట్టమొదటిది వచ్చేసరికి తర్వాత వచ్చేసరికి ఇది రెండో వరుసలో మొట్టమొదటిది. తర్వాత వచ్చేసరికి ఎట్లాంటి ఎట్లాంటి భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నా సరే ఖచ్చితంగా ఇది తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది ఈ యంత్రం అనేది ఖచ్చితంగా తగ్గించడానికి అవకాశం అనేది ఉంటుంది. మనం దేన్నైనా సరే తక్కువ అంచనా మాత్రం వేయకూడదు.
తర్వాత వచ్చేసరికి ఇక్కడ మాత్రం జాగ్రత్తగా గమనించాలి, పైన ఉన్నటువంటి ఈ కొమ్ము మాత్రమే కాస్త ఎక్కువగా రావాలి, పైన ఉన్నటువంటి ఈ కొమ్ము ఎక్కువగా రావాలి. తర్వాత వచ్చేసరికి మూడో వరుసలో మొట్టమొదటిది వచ్చేసరికి తర్వాత వచ్చేసరికి ఇది మూడో వరుసలో మొట్టమొదటిది. తర్వాత వచ్చేసరికి ఇది నేను చాలాసార్లు నేను మీకు చూపిద్దామన్న ఆలోచనతోటి ఉన్నా సరే విపరీతమైనటువంటి ఆటంకాలు అనేవి వచ్చినాయి కాబట్టి ఏంటంటే నేను చేయలేకపోయాను. కానీ ఏంటంటే ఇప్పుడు మీకు వచ్చేసరికి ఖచ్చితంగా తెలియపరుద్దాము అని చెప్పేసి అనుకొని నేను మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసరికి ఇదే ఇది లాస్ట్, ఇది లాస్ట్ది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరంగా నేను మీకు చూపించడం అనేది ఉంటుంది. మరి మీకు అర్థం కావటానికి నేనేం చేస్తానంటే ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు అని చెప్పేసి నేను అంకెలేస్తాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. దయచేసి ఈ అంకెలు మాత్రం మీరు వేయకండి. ఈ అంకెలు ఒకటి రెండు మూడు ఇవన్నీ ఏంటంటే మీకు నేను తెలియపరుద్దాము, మీకు అర్థం అయ్యేందుకు నేను గీస్తున్నాను. ఇంటికి కట్టుకున్నా సరే ఇంటికి కట్టుకున్నా సరే ఎవరైనా సరే కాళ్ళు కడుక్కొని మరి ఇంట్లోకి వచ్చేటువంటి అలవాటు చాలామందికి తక్కువగా ఉంటుందండి. అట్లాంటి వాళ్ళకైనా సరే ఈ యంత్రం చాలా బాగా పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుంది. గుమ్మానికి కట్టుకున్నట్లయితే గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మొట్టమొదటిది, ఇది వచ్చేసరికి రెండోది, తర్వాత వచ్చేసరికి మూడోది, తర్వాత వచ్చేసరికి నాలుగోది, తర్వాత వచ్చేసరికి ఇది ఐదోది, తర్వాత వచ్చేసరికి ఆరోది, తర్వాత ఇది వచ్చేసరికి ఏడోది, తర్వాత ఇది వచ్చేసరికి ఎనిమిదోది. ఇక్కడ కనుక గమనించినట్లయితే పైన ఉన్నటువంటి కొమ్ము మాత్రమే కాస్త ఎక్కువగా రావాలి. అట్లాగని చెప్పేసి ఇది కాస్త పెంచినట్లయితే టోటల్గా ఏంటంటే ఈ యంత్రానికి ఉన్నటువంటి శక్తి అనేది పూర్తిగా క్షీణించిపోతుంది. మరి ఈ ఇది వచ్చేసరికి తొమ్మిదో తొమ్మిదోది ఇట్లాగనే వేయాలండి. ఎట్లా అంటే ఎట్లా పడితే అట్లాగా గీయటానికి అవకాశం అనేది లేదు. మరి రెండో యంత్రానికి కనుక వచ్చినట్లయితే ఈ ఐదు అక్షరాలు ఉన్నాయండి. ఈ ఐదు అక్షరాలు ఇట్లాగనే రాయాలి. తర్వాత వచ్చేసరికి తర్వాత వచ్చేసరికి ఇది రెండోది, తర్వాత వచ్చేసరికి ఇది మూడోది, తర్వాత ఇది నాలుగోది, తర్వాత ఇది ఐదోది, తర్వాత ఆరోది. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే పై భాగం మాత్రమే కాస్త పొడుగ్గా రావాలి, కింద భాగం మాత్రం కొద్దిగా తక్కువగా ఉండాలి. కింద దానికంటే పైది మాత్రమే కాస్త ఎక్కువగా రావాలి. తర్వాత వచ్చేసరికి ఏడోది వచ్చేసరికి ఇది, ఇక్కడ వచ్చేసరికి కొమ్మండి, ఇది ఇట్లా రావాలి, ఇట్లాగా రావాలి. తర్వాత ఎనిమిదోది, తర్వాత ఇది తొమ్మిదోది. తొమ్మిదోది కనుక గమనించినట్లయితే మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇది, తర్వాత ఇక్కడ సున్నా, తర్వాత వచ్చేసరికి మరలా ఇది, తర్వాత ఇది, ఇది. మరి మనం ఎవరైతే దేవుణ్ణి అనుకుంటామో, ఎవరినైతే దేవుణ్ణి నమ్ముతామో ఆయన్ని మనసులో మనం ఆరాధిస్తూ కనుక ఇది కనుక చేసుకొని జాగ్రత్తగా ఈ యంత్రం పక్కన ఇది, ఈ ఇది మొట్టమొదటిది, ఇది రెండోది కాబట్టి దీని పక్కన ఇది కనుక పెట్టేసుకొని మనము ఇంటికి కట్టుకున్నా సరే, ఒంటికి కట్టుకున్నా సరే మరి చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఖచ్చితంగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఏంటంటే ఏదైనా సరే పెద్ద పెద్ద వాళ్ళకు కూడా తగ్గలేనటువంటివి ఇట్లాంటి చిన్న చిన్న వాటికి తగ్గుతాయి అనే అపోహలు మాత్రం దయచేసి వద్దండి. మనకి భగవంతుడు మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు ఇవన్నీ ఏంటంటే పూర్వకాలం నుంచి మన పూర్వీకుల దగ్గర నుంచి వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కొన్ని కొన్నిటికి తగ్గనివి కూడా ఏంటంటే వీటికి తగ్గటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఏదైనా సరే ఇట్లాగా యంత్రాలు కట్టిన తర్వాత అది కనుక పూర్తిగా ఇప్పుడు కాగితం కట్టుకుంటాము, కట్టుకున్న తర్వాత అది పూర్తిగా ఏంటంటే నీళ్ళల్లో నాని ఊడిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి యంత్రాలు ఎప్పుడైనా సరే చేసుకొని చేసుకొని అది తడిచిన వెంబటే అది పక్కన పడేసేసి మరలా ఏంటంటే ఫ్రెష్గా మూడు కులాల దారాలతోటి, అంటే తెలుపు, నలుపు, ఎరుపు దారాలతోటి కనుక కట్టుకున్నట్లయితే ఏది మనము పొగ కూడా సాంబ్రాణి కూడా వేసుకొని జాగ్రత్తగా కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఏంటంటే మనకు అనుకూలంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. పది మందికి బాగుండాలి అన్న ఉద్దేశంతో దాపరికం లేకుండా ఇట్లాంటి యంత్రాలు అనేవి నేను మీకు అందరికీ చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ఇప్పుడు యోగం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అట్లాంటి బాధతోటి బాధపడుతున్న వాళ్ళకి యోగం కనుక ఉన్నట్లయితే దీన్ని చూసి వాళ్ళు కట్టుకోవటం అనేది జరుగుతుంది. వాళ్ళ బాధ అనేది పూర్తిగా తగ్గడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏదైనా సరే కట్టుకున్న వెంటనే కట్టుకున్న వెంటనే మాత్రము ఆ ప్రభావం అనేది క్షీణిస్తూ వస్తుందండి, క్షీణిస్తూ వస్తుంది. అయితే వెంటనే రిజల్ట్ ఉంటుంది కానీ నిదానంగా తగ్గుతుంది, తగ్గడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు యంత్రాలు కనుక జాగ్రత్తగా తప్పు లేకుండా మీరు కనుక కాగితంలో పెట్టుకుని మెడలో కట్టుకున్నా, లేకపోతే కాగితంలో విడివిడిగా రెండు కలపకూడదండి, రెండు కలపకుండా విడివిడిగా మాత్రమే, విడివిడిగా ఇక్కడ మూడు బాక్సులు ఇక్కడ మూడు బాక్సులు రాసుకొని ఒక తాయెత్తులో కనుక పెట్టేసుకొని ధూపం చూపిస్తూ కనుక కట్టుకున్నట్లయితే అదేంటంటే తాయెత్తులో ఉన్నది చెడిపోదు కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి ఇది కేవలం మీకు చూపిద్దామన్న ఆలోచనతోటి నేను కనీసం చాలా సార్లు ప్రయత్నించాను. కానీ ఏంటంటే ఈరోజు వచ్చేసరికి దీనికి కాస్త నాకు కుదిరింది. ఎన్నో ఆటంకాలని అధిగమించి ఈ యంత్రం అనేది నేను మీకు చేయటం అనేది జరిగింది. కాబట్టి ఇదే కాదండి, వ్యాపార ధన ధనాకర్షణకి, తర్వాత వచ్చేసరికి ఒక మనిషి బయటికి వెళ్ళాలి అంటే ఆ మనిషి అనుకున్న పనులు అనుకున్నట్లు జరగటానికి, ఆకర్షణ శక్తి ఒంటికి రావటానికి, ఇవన్నీ ఏంటంటే యంత్రాలు ఉన్నాయి. అతి తొందరలో ఏంటంటే అవి కూడా ఏంటంటే చేపించేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ ఏంటంటే ఏదైనా సరే నా దగ్గర ఉన్నటువంటి నా దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న పరికరాలతోటి నేను ఇట్లా వీడియోలు తీసి పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వీడియోలో ఏమున్నది అనేది ముఖ్యం కానీ వీడియో ఏ విధంగా తీశారనేది ముఖ్యం అనేది కాదు. కాబట్టి అర్థం చేసుకొని జాగ్రత్తగా కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.